మొత్తానికి మంత్రి నారా Lokesh ఒక తాజా రికార్డ్ అయితే క్రియేట్ చేశారు. అది కూడా తండ్రికి మించిన తనయుడు అనిపించుకున్నారు. Chandrababu నాయుడు గారికి మించి Chandrababu నాయుడు గారిని మరపించేలాగా ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాలు, అక్కడ పలువురు మంత్రులతో మాట్లాడడం, ఇదంతా కూడా ఒక రకంగా ఢిల్లీ నుంచి నిధులు తీసుకురావడంలో Chandrababu కు అనేది ఒక రికార్డు ఉంది. ఇప్పుడు ఆయన్ని మించి, అంటే Chandrababu నాయుడు గారు ఢిల్లీ వచ్చారు అంటే ప్రాజెక్టులు, ఫండ్స్ అంటూ కేంద్ర మంత్రులను వరుస పెట్టి కలుస్తూ రాష్ట్రానికి కావాల్సినవన్నీ సాధించుకొస్తారు అనేది. అయితే ఈసారి ఆ పనిని Lokesh పూర్తి చేశారు. ఢిల్లీలో ఏకదాటిగా పదమూడు గంటల పాటు ఎనిమిది మంది కేంద్ర మంత్రులను కలిశారు Lokesh. రాష్ట్రం ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించారు. అలాగే కోరుకున్న ప్రాజెక్టులను కూడా సాధించారట. ఈ పర్యటనలో తొలిసారిగా టీడీపీ పార్లమెంటరీ కార్యాలయాన్ని కూడా Lokesh సందర్శించారు. ఆయనకు టీడీపీ, Janasena ఎంపీలు ఘన స్వాగతం పలికారు. కేంద్ర మంత్రులతో ముందస్తు అపాయింట్మెంట్ తీసుకున్న Lokesh కేవలం పదమూడు గంటల్లో ఎనిమిది మంది కేంద్ర మంత్రుల్ని కలవడం విశేషం. ఇందులో ప్రధానంగా కేంద్ర ఎరువులు రసాయన శాఖ మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో Lokesh భేటీ విజయవంతం అయింది అనేది ఇక్కడ కీలకమైన అంశం. రాష్ట్రానికి ఇరవై తొమ్మిది వేల టన్నుల యూరియా సరఫరా చేసేలాగా ఒప్పించారు జేపీ నడ్డాని. అలాగే కేవలం మూడు రోజుల్లో యూరియా రాష్ట్రానికి వచ్చేలా కూడా ఏర్పాట్లు చేశారట. ఇది రైతుకు మేలు జరుగుతుంది అనేది. అలాగే రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ, అలాగే విదేశాంగ విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, అలాగే పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్ పూరి, అలాగే షిప్పింగ్ ఓడరేవుల మంత్రి సర్బానంద సోనోవాల్, అలాగే రైల్వే IT electronics మంత్రి అశ్విని వైష్ణవ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇలా వరుసగా భేటీ అయ్యారు. కేంద్ర సహకారం, అలాగే అభివృద్ధి పనులకు నిధులు, పెండింగ్ ప్రాజెక్టులకు క్లియరెన్స్ తేవడం వంటి విషయాలపై కేంద్ర మంత్రులతో చర్చించారు. ఇదే సమయంలో ఇటీవల ముఖ్యమంత్రి Chandrababu ఆధ్వర్యంలో సింగపూర్ పర్యటన విశేషాలను కూడా కేంద్ర మంత్రులతో పంచుకున్నారు. ఏది ఏమైనా చాలా త్వరగా, అంటే అతి తక్కువ సమయంలో ఎక్కువ మంత్రులను కలవడంతో పాటు రాష్ట్రానికి రావాల్సిన నిధులను, రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టులను తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు నారా Lokesh. అంటే Chandrababu నాయుడు గారిని మించి ఢిల్లీ పెద్దలతో మాట్లాడడంలో కానీ, ఆంధ్రప్రదేశ్ తీసుకు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన వాటిని తీసుకురావడంలో కానీ ఆయన ఒక రికార్డ్ క్రియేట్ చేశారు అతి తక్కువ సమయంలో అనేది ఇప్పుడు ప్రధానంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.